etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సర్వం శివమయం జగత్ అంటారు. ఈ సకల చరాచర జగత్తులో శివమయం కానిది, శివాంశ లేనిది ఏదీ లేదు. అండం నుంచి బ్రహ్మాండం వరకు ఈ విశ్వంలో సదాశివుడు తన మూర్తిమత్వాన్ని చాటుకుంటున్నాడు. అందుకే ఆ స్వామి ఆదిశంకరుడై లింగాకృతిని ధరించాడు. ఆ మహాదేవుడు పట్టీశ్వర స్వామిగా పూజలందుకుంటున్న మరో ప్రసిద్ధ క్షేత్రం పెరూర్. తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరు నగరానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది క్షేత్రం. ఆ దివ్యక్షేత్ర విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహిమాన్విత పెరూరు క్షేత్రం పవిత్ర నొయ్యల్ నదీమ తల్లి ఒడ్డున అలరారుతోంది. కంచిమనడిగా భక్తులచే పిలువబడుతున్న ఈ నది ఒడ్డున ఉన్న మహిమాన్విత శైవధామమిది. రోజూ వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ దివ్యాలయం తమిళనాడులోని శైవధామాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతోంది. ఈ దివ్యాలయంలోకి అడుగెడదాం రండి.
వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ తస్మై వకారాయ నమః శివాయ. శివుడు సర్వాంతర్యామి. ఈ చరాచర సృష్టి అంతా ఆయనే. మనిషికి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించే ఆ స్వామి ఆదిగురువుగా, ఆదిదైవంగా భక్తులచే పూజలందుకుంటున్నాడు. శివుని నివాస స్థలం కైలాసమని పురాణాలు చెబుతున్నప్పటికీ ధర్మం నాలుగు పాదాల నడిచే చోటే ఆయన అసలు సిసలు నివాసమని శివపురాణం ద్వారా అవగతమవుతోంది. అలాంటి మహాదేవుడు ఈ విశ్వవ్యాప్తంగా అనేక పేర్లతో వ్యాపించి ఉన్నాడు. అలా శివుడు పట్టీశ్వర స్వామిగా కొలుపులందుకుంటోన్న మరో పవిత్ర ధామమే పెరూర్.
తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరు నగరానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాంబశివుడు మరకతాంబిక అమ్మవారితో సహా కొలువై పట్టీశ్వర స్వామిగా కొలుపులందుకుంటున్నాడు. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న శైవధామాలలో విశిష్టమైన శైవధామంగా పేరు ప్రఖ్యాతులు సాధించిన ఈ దివ్యాలయాన్ని చేరుకోవడానికి కోయంబత్తూరు వరకు వచ్చి అక్కడి నుండి ఏదైనా వాహనంలో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. నొయ్యల్ నదీమ తల్లి ఒడ్డున అలరారుతోన్న ఈ దివ్యాలయం శివుని మహిమాన్వితాలతో పునీతమైంది. అతి పురాతన ఈ శివాలయాన్ని కరికాల చోళన్ అనే రాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అనంతరం 11 నుంచి 13వ శతాబ్దం కాలంలో పాలించిన కొంగు చోళులు ఈ ఆలయానికి అర్ధమండపం, మహామండపాలను నిర్మించి అనేక మాన్యాలిచ్చినట్టు తెలుస్తోంది.
పెరూరు శ్రీ పట్టీశ్వర స్వామివారి ఆలయం అతి పురాతనమైనది. ఈ ఆలయం ముగ్గురు రాజుల కాలంలో అభివృద్ధి చెందినట్లు చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. హోయసల, విజయనగర రాజుల కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అయితే అనంతరం 18వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. 20వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని మరింత విస్తరించి అభివృద్ధి చేసినట్లు తెలుస్తోంది.
అనంతరం 14వ శతాబ్దం నుండి 17వ శతాబ్దం వరకు పాలించిన హొయసల విజయనగర నాయకరాజుల కాలంలో ఈ ఆలయ అభివృద్ధి జరిగినట్టు ఇక్కడ లభ్యమైన శాసనాల ద్వారా తెలుస్తోంది.
అలాగే 17వ శతాబ్దంలో మధురైకి చెందిన అలగద్రి నాయక్ అనే రాజు ఈ ఆలయంలో కనక సభను నిర్మించాడు. అదేవిధంగా 18వ శతాబ్దం మధ్యకాలంలో స్వామి అమ్మవార్ల ఆలయాలను పునర్నిర్మించి 63 మంది శివభక్తుల మండపాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. 20వ శతాబ్దంలో ఈ ఆలయంలో కళ్యాణ మండపం, ముఖమండపాలను నిర్మించినట్లు అవగతమవుతోంది. ఈ ఆలయానికొచ్చిన భక్తులు ముందుగా ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాలలో స్వామివారికి సమర్పించుకోవడానికి పూజా ద్రవ్యాలను సేకరించుకుంటారు. అనంతరం ఓం పట్టీశ్వర స్వామియే నమః అంటూ ముందుకి కదులుతారు. భక్తులు ముందుగా ఆలయ రాజగోపురాన్ని దర్శించుకుంటారు. సప్తవర్ణ శోభితంగా ఉన్న ఈ రాజగోపురంపై వివిధ దేవతామూర్తుల సుందర శిల్పాలు హృద్యంగా దర్శనమిస్తాయి. ప్రధానాలయం ముందు భాగంలో భక్తులకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ధ్వజస్తంభ దర్శనం సకల పాపహరణం కనుక భక్తులు ధ్వజస్తంభం చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణాలు చేస్తారు. ధ్వజస్తంభానికి సమీపంలో నంది మండపం కానవస్తుంది. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం రెండో ప్రాకారంలోకి చేరుకుంటారు. రెండో ప్రాకారంలో జ్ఞానభైరవర్ చంద్రుడు, దాని పక్క సుందరమూర్తి స్వామి, షేరమాన్ రాజుల మూర్తులను దర్శించుకుంటారు భక్తులు. అనంతరం ఇక్కడే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విష్ణుదుర్గా, చండికేశ్వర్ మందిరాలను దర్శించుకుంటారు. ఉత్తరాన బ్రహ్మను, పశ్చిమాన లింగోద్భవమూర్తిని దర్శించుకుంటారు. అనంతరం మనోన్మణి అమ్మవారు, సరసలింగేశ్వర, వాసులింగేశ్వర, జమదగ్నిలింగం, గౌతమలింగం, విశ్వామిత్రలింగం, అత్రిలింగం, కాశీలింగం తదితర మూర్తులను దర్శించుకొని కైమోడ్పులర్పిస్తారు. ఆలయానికి మరోపక్క దక్షిణామూర్తి కానవస్తాడు. ఇక్కడే మరోపక్క శివభక్తులైన 63 మంది నాయన్మార్లను దర్శించుకుంటారు.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజాం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమే
ఈ మూర్తులకు సమీపంలోనే సూర్యభగవానుణ్ణి దర్శించుకొని భక్తితో చేతులు జోడిస్తారు.
ప్రభుం.
వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు.